హాయ్ అండి, welcome to STV. ఇది వచ్చేసి మనం లీస్ట్ 1 గురించి వీడియోలో మాట్లాడుకుందాం. ఇక్కడ చూసుకున్నట్లయితే సర్వేయర్ మొబైల్ నంబర్ అలాగే సర్వేయర్ నేమ్ అయితే లేదు. బట్ ఇక్కడ ఏంటంటే డెమో అథెంటిఫికేషన్ స్టార్టర్లో ఆధార్ మ్యాప్ అయితే చేశారు, అకౌంట్ స్టాటస్ అయితే అప్డేట్ అయితే చేయలేదు. మీరు చూసుకోవచ్చు, గతంలో నేను చాలామంది క్లియర్గా వీడియో చేశాను. ఇందులో అకౌంట్ స్టాటస్ ఎందుకు అప్డేట్ చేయలేదంటే ఆల్రెడీ వీళ్ళకి ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించి లీస్ట్లో వీళ్ళ పేరు అయితే ఉంది, వీళ్ళ లీస్ట్లో పేరు ఉంది. బట్ ఏంటంటే వీళ్ళకి ఇంకా ఈ మంజూరు పత్రం అనేది ఇవ్వలేదన్నమాట. మంజూరు పత్రం ఇవ్వకపోవడం వల్ల వీళ్ళకి ఈ అకౌంట్ స్టాటస్ అనేది అప్డేట్ చేయలేదు. వీళ్ళకి ఎప్పుడైతే మంజూరు పత్రం ఇస్తారో, మంజూరు పత్రం ఇచ్చిన తర్వాత వీళ్ళకి సంబంధించి బ్యాంక్ అకౌంట్ అనేది లింక్ చేస్తారో అప్పుడు ఇక్కడ వీళ్ళకి బ్యాంక్ అకౌంట్ అనేది షో అవుతుంది. బ్యాంక్ అకౌంట్ షో అవడం వల్ల వాళ్ళకు ఏదైతే ఇందిరమ్మ ఇల్లు కట్టుకుంటారో స్టేజ్లో బట్టి వాళ్ళకు ఈ సోమవారం అమౌంట్ పడుతుంది కాబట్టి ఆ పడే టైంలో వీళ్ళకు ఈ అకౌంట్ స్టాటస్ అనేది అప్డేట్ చేస్తారనమాట. ప్రజెంట్ ఇది లీస్ట్ 1లో ఈ డౌట్. ఇలా ఇంకోటి మీరు గుర్తుపెట్టుకోండి, రిమార్క్లో non Pakka house with house set. Non పక్కా అంటే సొంత ఇల్లు లేదు, కానీ వీళ్ళకు ఇల్లు కట్టుకోవడానికి స్థలం ఉంది అని చెప్పేసి ఇక్కడ రిమార్క్లో పెట్టడం జరిగింది. వీళ్ళకి ఆల్రెడీ డెమో అథెంటికేషన్ స్టాటస్లో మాత్రం ఆధార్ అనేది మ్యాప్డ్ అయితే చేశారు. ఎందుకంటే 100% వీళ్ళు ఎలిజిబిలిటీలో ఉన్నారు. వీళ్ళకి ఇప్పుడు రాకపోవచ్చు, అంటే ఆల్రెడీ ఫస్ట్ సెకండ్ ప్లేస్ చాలామందికి ఇచ్చారు కాబట్టి ఇప్పుడు రాకపోయినా కూడా మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఏదైతే ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి ఈ కాన్స్టిట్యున్సీకి 3,500 ఇల్లు ఎప్పుడైతే వస్తాయో అప్పుడు మళ్ళీ వీళ్ళకు ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయితే మాత్రం 100% వీళ్ళకి మంజూరు పత్రం ఇస్తారు. మంజూరు పత్రం ఇచ్చిన తర్వాత వీళ్ళకు ఈ అకౌంట్ కూడా యాడ్ చేస్తారనమాట. 100% ఎవరైతే ఈ L1లో ఉన్నారో, ఈ ఎవరికైతే ఈ ఆధార్ మ్యాప్ జరుగుతుందో వీళ్ళందరికీ త్వరలోనే మంజూరు పత్రాలు కూడా ఇవ్వబోతున్నారు అనమాట. ఇది గుర్తుపెట్టుకోండి, ఓకేనా? Thank you for watching STV.